హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేశాను. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ముందుగా నేను ఉల్లిపాయలు, అదే మూడు ఉల్లిపాయలు, త్రీ ఆనియన్స్, కొంచెం కొబ్బరికాయ, కోకోనట్ అండ్ టూ టొమే one tomato and four green chilli, కొంచెం జీలకర్ర, అన్నీ మిక్సీలో వేసి శుభ్రంగా మిక్సీ పట్టాను. ఆ మిక్సీలో వేసాను. తర్వాత కారం, ముందు పసుపు, టూ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్. కొబ్బరికాయ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. అంటే అన్ని కొన్ని కొన్ని విధాలుగా వండుకోవచ్చు, బట్ ఈ స్టైల్లో అయితే ఇంకా సూపర్గా ఉంది. సో అందుకనేసి ఇది మీ ముందుకు తెచ్చాను ఈ వీడియో. సో ముందుగా వంకాయలను శుభ్రంగా కడిగేసి నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా పెట్టేసి కూడా వండుకోవచ్చు. సో ఇది ఇంకో టైప్ ఆఫ్ వంకాయ కూర. సో నేను ఈ విధంగా ట్రై చేశాను, బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఫ్రై చేసుకుని బాగా డీ డీప్ ఫ్రై కాదు, కొద్దిగా ఆయిల్లో కొంచెం బాగా బ్రౌన్ కాకుండా సాఫ్ట్ కాకుండా మామూలుగానే ఫ్రై చేసుకుని, ఫ్రై చేసినప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముక్కలకు బాగా, వంకాయ ముక్కలకు బాగా లోప పడుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మనం టర్న్ చేసుకుని ఒక ఐదు నిమిషాల ఉంచి తీసేయాలి. బాగా కదిపేయకూడదు, ఎందుకంటే మళ్ళీ అవి కిచిడి కింద అయిపోద్ది. ఆ గ్రేవీలో వేసేసుకున్న బాగానే ఉంటుంది, బట్ కొంచెం టేస్ట్గా ఉంటుంది, బాగా కొంచెం టేస్టీగా ఉంటుంది. అందుకనేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ అయిపోయా అదే ప్యాన్లో కొంచెం బిర్యానీ ఆకు, తర్వాత లవంగ మొగ్గ, ఒక పచ్చిమిరపకాయ, ఒక దాల్చిన చెక్క వేసి ఫ్రై చేశాను. ఫ్రైలోనే ఫ్రై అయిన తర్వాత కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న గ్రేవీ వేసేసి కాసేపు ఫ్రై చేసి పచ్చివాసన ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఆ గ్రేవీలో వేసేసి ఒక పది నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది. సో ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ కూర, వం గుత్తి వంకాయ కూర. సో రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పరోటాలోకి కానీ తిని ఎంజాయ్ చేయండి. Bye friends.